నమస్తే అందరికీ. నేను Philomena, All India Council of Human Rights ఛానల్కు అందరికీ కూడా స్వాగతం. ఈరోజు మనం మాట్లాడుకోబోయేటువంటి యొక్క టాపిక్ వచ్చేసి, మన యొక్క ఛానల్లో ఈరోజు మనము చర్చించుకోబోయేటువంటి యొక్క topic human trafficking. Human trafficking అంటే ఏంటి అంటే, అక్రమంగా చిన్న పిల్లలను కానీ, ఆడ చిన్నపిల్లలను, అబ్బాయిలను కానీ, అమ్మాయిలను కానీ, అలాగే మహిళలు కానీ, ఎవరినైనా కూడా వాళ్ళను అక్రమమైనటువంటి రవాణా చేసేటువంటి ఆ యొక్క ప్రాసెస్ ఏమైతే ఉందో దానిని Human Trafficking అంటారనమాట. ఈ యొక్క Human Trafficking అనేటువంటిది మన దేశంలోనే కాదనమాట, అనేక ఒక దేశాల ఎదుర్కొంటున్నటువంటి సమస్య. అలాంటి యొక్క సమస్య ప్రపంచ దేశాలలో ఉన్నటువంటి ఈ యొక్క సమస్యలలో మన యొక్క దేశం కూడా ఈ యొక్క సమస్యతో బాధపడుతుందండి. ఎందుకంటే ఇది ఎక్కడ చూసినప్పటికీ కూడా ఎక్కువ అయిపోయిందంటే ఒక బానిసత్వం అనమాట. మనము ఒక కాలంలో మనం చూసినట్లయితే గిన బానిసత్వము, ఎవరైనా డబ్బులు ఇవ్వకపోతే గిన వాళ్ళ దగ్గర వాళ్ళ పిల్లలను లేకపోతే వాళ్ళను పనులు చేయించుకునేవారు అనమాట. అంటే వాళ్ళతోనే ఉండి వాళ్ళతోనే బానిసలుగా ఉండేటువంటి వాళ్ళు అనమాట. అలాంటి ఒక అలాంటి ఒక జనరేషన్ ఏమైతే వస్తుందో అది రాను రానుగా ఇది హ్యూమన్ ట్రాఫికింగ్గా మారిపోయింది అనమాట. ఇప్పుడు మనం చూస్తున్నట్లయితే చిన్న పిల్లల్ని కానీ మహిళలను కానీ వాళ్ళు కిడ్నాప్ అయిన తర్వాత వాళ్ళు ఇంకా కనిపించారనమాట. వాళ్ళ వాళ్ళంతా ఎక్కడికి వెళ్తున్నారు, వాళ్ళని ఎవరు తీసుకెళ్తున్నారు అని అంటే ఇదంతా కూడా కేవలం డబ్బు కోసము. అలాగే చిన్న పిల్లల్ని ఎందుకు కిడ్నాప్ చేసి వాళ్ళను అమ్ముకుంటారంటే ఆ పిల్లలలో ఉండేటువంటి కిడ్నీలు కానీ, వాళ్ళ యొక్క స్కిన్ కానీ, వాళ్ళ యొక్క అవయవాలను కూడా వాళ్ళు అమ్ముకుంటారనమాట డబ్బులకు. అలాగే ఆ పిల్లలతో బెగ్గింగ్ చేపిస్తారండి, అంటే వాళ్ళను అడుక్కునేటువంటి వాళ్ళగా మారుస్తారనమాట. అంతేకాదు అలాగే బాల్య వివాహాలు కూడా ఎన్నో బాల్య వివాహాలన్నీ కూడా ఇలాంటి పిల్లల ద్వారానే జరిపిస్తూ ఉంటారనమాట. ఇక మా మహిళల విషయాలకు వస్తే వాళ్ళందరినీ కూడా వ్యభిచార గృహాల్లోనికి వ్యభిచారం చేపిస్తారంటే వాళ్ళని సెక్స్ వర్కర్లుగా వాళ్ళను యూజ్ చేస్తారనమాట. ఇదంతా కూడా ఒక రకమైనటువంటి ఒక స్కామ్ లాగా మనం చెప్పొచ్చు అనమాట. అయితే ఇదంతా కూడా నేరము అని ఆర్టికల్ ట్వంటీ త్రీ మనకు చెప్తుందనమాట. ట్వంటీ త్రీ ప్రకారము ఇదంతా కూడా it's crime అని చెప్తుంది అనమాట. ఇదంతా తప్పు అనమాట, ఇలా చేయకూడదు. మనం మన యొక్క హక్కులలో మనం చూసుకుంటున్నాం కదండి, స్వేచ్ఛగా జీవించటం అనేటువంటిది మన యొక్క హక్కు ఉంటున్నది, భావ ప్రకటన మన యొక్క హక్కు అయి ఉంటున్నది. అలాంటప్పుడు ఇలాంటివి భారత రాజ్యాంగమే మనకు స్వేచ్ఛగా జీవించేటువంటి హక్కును కల్పించినప్పుడు ఇవన్నీ కూడా ఎవరు చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు అనేటువంటి ఆ యొక్క ప్రశ్నలు అయితే ప్రశ్నలుగానే మిగిలిపోతున్నాయి. అయితే వీటి కోసం ప్రభుత్వము, న్యాయస్థానాలు, చట్టాలు ఎన్నో తీసుకొని వచ్చారనమాట. అయినప్పటికీ కూడా జరిగే విషయాలు అయితే జరుగుతూనే ఉన్నాయన్నమాట. ఇంకా ముఖ్యమైనటువంటిది ఏంటంటే మహిళల కొరకు ఎన్నో చట్టాలు ఉన్నాయండి. దిశ చట్టము, అలాగే నిర్భయ చట్టం ఉంది, పిల్లల కొరకు పోక్సో చట్టం ఉంది, రకరకాలైనటువంటి చట్టాలు వచ్చాయి. ఎన్ని చట్టాలు వచ్చినప్పటికీ కూడా ఇక క్రిమినల్స్ ఈ ఇలాంటి పనులు చేసేటువంటి వాళ్ళు చాలా షార్ప్గా ఉన్నారనమాట. ఇప్పుడైతే ఒక మీడియా అంటే ఇప్పుడు ఇప్పుడు కాలంలో ఇంకా ఇంకా ఫాస్ట్గా అయిపోయింది అనమాట. వాళ్ళు ఎలాంటి పనులు చేస్తారనేటువంటి విషయం ఎవరికి కూడా ఊహకు అందనటువంటి అంశాలుగా మారిపోతున్నాయి అన్నమాట. పోలీస్ వ్యవస్థ, న్యాయ వ్యవస్థ ఎంతగానో పోరాడుతున్నారు, అయినప్పటికీ కూడా ఇవి జరుగుతూనే ఉన్నాయి. అయితే వీటన్నిటిని అరికట్టలేమా అని అంటే గిన అరికట్టడానికి మనము మన వంతుగా మనము యాజ్ ఏ హ్యూమన్ బీయింగ్గా మన వంతుగా మనం ప్రయత్నం చేయాలండి. ఎందుకంటే కేవలం ప్రభుత్వాలు, చట్టాలు, న్యాయస్థానాలు అవన్నీ కూడా చేస్తున్నప్పటికీ కూడా సమాజంలో ఉన్నటువంటి ఒక వ్యక్తులుగా మనం కూడా ఇలాంటి విషయాలను మనం గుర్తించాలన్నమాట. ఇలాంటి విషయాలు మనం గుర్తించి ఇలాంటి ఎక్కడైనా జరుగుతున్నట్లు మనకు తెలిసినప్పుడు మనం ఇమ్మీడియట్గా మనం యాక్షన్ తీసుకొని ఇమ్మీడియట్గా వాళ్ళని కంప్లైంట్ చేయటం, ఇమ్మీడియట్గా వాళ్ళపైన వాళ్ళకు చట్టపరమైనటువంటి చర్యలు తీసుకునేలాగా మన వంతు మనము ప్రయత్నం చేయాలి. ఎందుకంటే మన దేశము మన దేశం అభివృద్ధి చెందాలి అని అంటే ఈ విషయంలో మాత్రము చాలా ఒక బాధాకరమైనటువంటి విషయం అన్నమాట. ఇవన్నీ కూడా ముఖ్యమైనటువంటి రాష్ట్రాలలోనే జరుగుతున్నాయి. ఇవన్నీ కూడా భారతదేశంలో ఉన్నటువంటి బీహారు, తర్వాత ఉత్తరప్రదేశ్, బెంగాలు, ఇలాగ పెద్ద పెద్ద రాష్ట్రాలలో ఇలాంటి స్కామ్లన్నీ కూడా జరుగుతూ ఉన్నాయన్నమాట. వీటన్నింటిని అరికట్టడానికి మన వంతు ప్రయత్నంగా మనం కూడా ప్రయత్నం చేద్దాము. ఎందుకంటే మనం ఒక హ్యూమన్ రైట్స్ ఒక లీడర్గానే ఉండి ఇవన్నీ చెయ్యాలి అనేటువంటిది కాదనమాట. మనం ఒక మానవులుగా, అంటే మనం ఒక మనకు ఒక హ్యుమానిటీ ఉంది, మనకు ఒక ఒక మనస్సు ఉంది. కానీ ఇతరులకు ఏదైనా ఒక సహాయం చేయాలి అని అంటే ఇలాంటి సహాయాలు ఏదైనా మన దగ్గరికి వచ్చినప్పుడు, ఇలాంటి బాధితులు మన దగ్గరికి వచ్చినప్పుడు వాళ్ళకు సరైనటువంటి రీతిలో మనము న్యాయం చేయటానికి న్యాయస్థానాలను, చట్టాలను ఆశ్రయించి వాళ్ళకు తగినటువంటి న్యాయం చేయటానికి మన వంతు మనము ప్రయత్నం చేద్దాము. ఈ యొక్క Human Trafficking అనేటువంటిది భారతదేశంలోనే లేకుండా చేయాలండి. అప్పుడే మన దేశము ఎంతగానో పురోగతికి సాధిస్తుంది అనమాట. ఎందుకంటే చాలామంది పేరెంట్స్ పేదగా ఉన్నటువంటి వాళ్ళు, అంటే వాళ్ళ యొక్క ఉన్నటువంటి పావర్టీ, వాళ్ళకు ఉన్నటువంటి పేదరికం వల్ల వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ పిల్లలను అమ్ముకోవడము, అలాగే పిల్లలను వేరే దేశాలకు వాళ్ళని బానిసలుగా పంపించడము, వేరే చైల్డ్ మ్యారేజ్ చేయటము, ఇలాంటివన్నీ కూడా కొంతమంది ఆ యొక్క పూర్ పీపుల్, దేనికి బ్రతకలేక ఉన్నటువంటి వాళ్ళు, అలాగే వాళ్ళు ఈజీ మనీకి అలవాటు పడుతూ ఉంటారనమాట. అలాంటి వ్యక్తులు ఇలాంటి పనులు చేస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా మనం ఒక అవగాహన అనేటువంటిది కల్పించాలన్నమాట. అవగాహన కల్పించాలి, వీటన్నింటి గురించి అవగాహన కల్పించాలి. కుటుంబాలలోనే కాదు, సమాజంలో కూడా ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అనేటువంటివన్నీ కూడా కండక్ట్ చేసినప్పుడు, జనాలలో ఒక అవేర్నెస్ పెరిగినప్పుడు ఈ యొక్క హ్యూమన్ ట్రాఫికింగ్ను మనం తప్పకుండా అరికట్టడానికి సాధ్యమవుతుంది. Thank you so much watching this video. ఇంకొక అంశంతో మళ్ళీ మనం కలుసుకుందామండి.